హలో అందరికీ. లాస్ట్ ఇయర్ 2025లో రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్తో హిట్ అయింది Eko మూవీ. అయితే రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కి వచ్చింది అండ్ తెలుగు డబ్బింగ్తో కూడా అవైలబుల్గా ఉంది. మూవీ చూసాక చాలా మందికి ఎండింగ్ అర్థమై ఉండదు, ఎందుకంటే ఓపెన్ ఎండింగ్ లాగా వదిలేశారు కాబట్టి. సో ఈ వీడియోలో నేను ఆ ఎండింగ్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ఇది స్పాయిలర్స్, సో మూవీ చూసాకే ఈ వీడియో చూడండి. కురియాచాన్ వాళ్ళ వైఫ్ బైనాకులర్స్ తీసుకొని ఆ కొండ వైపు చూస్తూ ఉంటుంది అండ్ కురియాచాన్కి నమ్మకంగా పనిచేసే పియూస్ కూడా పక్కనే ఉంటాడు అండ్ వెనకాల డాగ్స్ అని వాడి వైపు కోపంగా చూస్తాయి. సో ఇది లాస్ట్ సీన్. సో దీని మీనింగ్ ఏంటంటే, ఎప్పుడైతే కురియాచాన్ మిలాతి వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ని ట్రాప్ చేసి పోలీసులకు పట్టిస్తాడో, పట్టించి తన్ని మోసం చేసి అతనితో పాటు తీసుకొచ్చుకుంటాడు కదా. సో ఇదంతా తెలుసుకున్న మిలాతి ఆ డాగ్స్ని ట్రైన్ చేసి తన కంట్రోల్లో పెట్టుకుంటుంది అండ్ కురియాచాన్ని ఒక ప్లేస్లో బంధించి ఆ డాగ్స్తో ఫుడ్ పంపిస్తుంది. బట్ కురియాచాన్ బయటికి రాకుండా ఆ డాగ్స్ అక్కడే కాపలాగా ఉంటాయి. ఒకవేళ కురియాచాన్ బయటికి రావడానికి ట్రై చేస్తే అవి వాడిని చంపేస్తాయి. సో ఒక ప్రిజనర్ లాగా అక్కడే ఉండిపోతాడు కురియాచాన్. అండ్ కురియాచాన్ ఎలా ఉన్నాడని మిలాతి ఆ బైనాకులర్స్తో రోజు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సేమ్ ఇదే సిచ్యువేషన్ తనకి ఫ్లాష్ బ్యాక్ అప్పుడు వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ చేస్తాడు. తను ఎటు వెళ్ళకుండా డాగ్స్ని కాపలలాగా పెడతాడు. సేమ్ ఇదే విధంగా తను ఇప్పుడు కురియాచాన్ అలా చేస్తుంది. సో ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అంతా ఈ క్లైమాక్స్కి ఒక మెటఫర్ లాగా మనకి డైరెక్టర్ చూపించాడు. అండ్ ఆ పియూస్ కూడా తన పక్కనే ఉంటాడు కదా లాస్ట్ సీన్లో. సో ఇదంతా వాడికి అర్థమవుతుంది. సో మిలాతిని ఏం చేయలేడు, ఎందుకంటే ఏమైనా చేస్తే ఆ డాగ్స్ వాడిని చంపేస్తాయని ఒక రీజన్. అండ్ సెకండ్ రీజన్ ఏంటంటే కురియాచన్ ఎగ్జాక్ట్ లొకేషన్ మిలాతికి మాత్రమే తెలుసు. సో ఈ టూ రీజన్స్ వల్ల వాడు తనని ఏం చేయలేడు. అండ్ ఇంకోటి కూడా మనకి హింట్ ఇస్తారు క్లైమాక్స్లో, అదేంటంటే మోహన్ క్యారెక్టర్ ఉంటాడు కదా కురియాచన్ ఫ్రెండ్, తనని కూడా మిలాతి ఆ డాగ్స్తో చంపిపిస్తుంది. సో ఇది ఎండింగ్. I hope అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటాను. Thanks for watching.